ఇక ప్రధానమైనటువంటి ఆరోపణ మీరు చేసింది ఏంటంటే, కేంద్రం నుంచి మాకు సాయం తగ్గింది అనేటువంటి మాటని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. సెలెక్టివ్గా ఒకటో రెండో అంకెల్ని తీసుకుని చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకనంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రం నడుస్తోంది, కాలం సాగుతోంది ముందుకు అనంటే కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి సహాయ సహకారాల వల్లనే. ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? మాకు రెండు వేల పద్దెనిమిదిలో మాకు ట్యాక్స్ ఆదాయం తగ్గింది అని చెప్పారు. తగ్గిందా లేదా ఒకసారి పరిశీలనలోకి చూద్దాం. తెలుగుదేశం ప్రభుత్వం చివరి సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ట్యాక్సెస్ డెవల్యూషన్ ద్వారా మన వాటాగా మనకు వచ్చినటువంటి డబ్బు ముప్పై రెండు వేల ఏడు వందల పది కోట్లు చివరి సంవత్సరంలో. ఈ సంవత్సరం తీసుకుంటే ఇరవై ఒకటి ఇరవై రెండుకి ముప్పై ఒక్క వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్లు, అంటే ఒక నాలుగు ఐదు వందల కోట్లు తగ్గింది. కేంద్రం నుంచి వచ్చేటువంటి పన్నుల వాటా మాత్రం తగ్గింది. కానీ గ్రాంట్ల రూపంలో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటిది దాదాపు రెట్టింపైంది. ఈ సంవత్సరంలో మనకు అందు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి మూడింతలు పెరగబోతోంది. ఎట్లా అని చూస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అంటే తెలుగుదేశం ప్రభుత్వం చివరి సంవత్సరంలో రాష్ట్రానికి వచ్చినటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్ పంతొమ్మిది వేల నాలుగు వందల యాభై ఆరు కోట్లు. మరి ఈ ప్రభుత్వానికి ఇరవై ఒకటి ఇరవై రెండులో వచ్చినటువంటి గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంతా అనేటువంటిది చూస్తే నలభై మూడు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు, అంటే దాదాపు రెండింతలు పెరిగింది కేంద్రం నుంచి వచ్చిన సాయం. ఏ రకంగా కేంద్రం సాయం తగ్గింది అని మీరు చెప్తారు? ఇది ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కాదా? ఇది శాసనసభని తప్పుదోవ పట్టించడం కాదా? సెలెక్టివ్గా మీకు అనుకూలంగా ఉన్నటువంటి సంఖ్యల్ని ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నం కాదా? అందుకే పదే పదే మేము అడుగుతున్నాం వైట్ పేపర్ని ఇవ్వండి అని. ఈ సంవత్సరం ఈ గ్రాంట్ ఇన్ ఎయిడ్స్ అన్నీ కలిపి గతంలో మేం చేసినటువంటి కృషి ఫలితాల వల్ల రాష్ట్రానికి మూడింతల సాయం అందబోతోంది. కేంద్రం సాయం మూడింతలుగా పెరిగినటువంటిది మీరు మరిచి ఈ ప్రయత్నం చేస్తారు.